Hi friends, welcome to my channel. పల్లి, నేను ఒకసారి మీ సారు గదిని చూడాలి అంది. మొదట్లో విశ్వనాథ్ గారు అని పిలిచేది. కానీ ఆయన ఒప్పుకోలేదు. నాకు పల్లి అని పిలిస్తేనే ఇష్టం అమ్మా, నువ్వు అలాగే పిలువు అన్నాడు. మీరు చాలా పెద్దవారు, మిమ్మల్ని మర్యాద లేకుండా అలా పిలవడం నా వల్ల కాదు అంది. నాకు అలాంటి పట్టింపులు ఏవీ లేవమ్మా, ఈ ఇంట్లో అందరూ నన్ను పల్లి అనే పిలుస్తారు, నాకు అలాగే బాగుంటుంది అన్నాడు. అప్పటి నుండి మానస కూడా పల్లి అనే పిలవడం మొదలుపెట్టింది. సారు గదిని చూస్తారా? వద్దమ్మ, సారుకు తెలిస్తే వదిలేస్తారేమో గాని ఆ గయ్యాళికి తెలిస్తే విపరీతమైన రచ్చ చేస్తుంది అన్నాడు. ఏం పర్లేదు, ఆవిడ ఇంటికి వచ్చేలోపు మనం చూసి తిరిగి వచ్చేద్దాం. ఆ రూమ్ లో నేను ఏమీ కదిలించను. మీ సారు చిన్నప్పటి ఫోటోలు ఏమైనా ఉన్నాయేమో చూసి వచ్చేస్తాను అంది. సరేనమ్మా అని మీరు వెళ్ళి చూడండి, నేను గేట్ వైపు చూస్తూ ఉంటాను అన్నాడు. సరే అనేసి మానస అతని గది వైపు వెళ్ళి నిదానంగా డోర్ ఓపెన్ చేసింది. చాలా పెద్ద బెడ్ రూమ్. ఒక వైపుగా బట్టలు పెట్టుకునే వార్డ్ రోబులు మూడు ఉన్నాయి. ఒక పెద్ద మంచం, దానికి పక్కనే ఒక చిన్న టేబుల్, దాని మీద బెడ్ ల్యాంప్, కొన్ని పుస్తకాలు ఉన్నాయి. గోడల వైపు చూసింది. మంచానికి ఎదురుగా ఒక పెద్ద ఫోటో ఉంది. అతని పెళ్లి ఫోటో అది. అతను అతని భార్య భుజం మీద చెయ్యి వేసుకొని నిలబడ్డాడు. ఇద్దరి మొహాల్లో నవ్వు ఉంది. అతను తన భార్యని పట్టుకున్న విధానంలో అతనికి తన భార్య అంటే ఎంతో ప్రేమ ఉంది అనేలా ఉంది. ఆ ఫోటో చూడగానే మానసకు ఎందుకో బాధగా అనిపించింది. ఆ రూమ్ లో మరెటువంటి ఫోటోలు లేవు. అతని చిన్నప్పటి ఫోటో ఎలా చూడాలి అనుకుంది. వార్డు రోబులలో ఏమైనా దొరుకుతుందా అని ఓపెన్ చేయబోయింది. కానీ అవి ఏవి ఓపెన్ కాలేదు. ఇంకెలా అతని చిన్నప్పటి ఫోటో పెట్టుకోవాలో అర్థం కాలేదు మానసకు. రూమ్ డోర్ క్లోజ్ చేసుకుని హాల్లోకి వచ్చింది. ఏమైందమ్మా అన్నాడు పల్లి మానస మొహం డల్ గా చూడడం చూసి. ఏం లేదు పల్లి, నేను వెళ్ళిన పని జరగలేదు అంది బాధగా. నీకు సారు రూమ్ లో ఏం కావాలమ్మా? కేవలం సారు చిన్నప్పటి ఫోటోనేనా అన్నాడు. అవును పల్లి, నువ్వు తెచ్చి పెడతావా అంది ఆశగా. రేపటిలోపు ఆ ఫోటో నీ చేతిలో ఉంటుంది సరేనా అన్నాడు. సరే అంది ఆనందంగా. ఇంతకీ ఆయన చిన్నప్పటి ఫోటో నీకెందుకమ్మా అన్నాడు. చెప్తాను పల్లి, ఒకసారి అతని చిన్నప్పటి ఫోటో చూస్తే నాకున్న అనుమానాలు తీరిపోతాయి. అప్పుడు అంతా చెప్తాను అంది. సరేనమ్మా అని పల్లి వెళ్ళిపోయాడు. మానస వెజిటేబుల్ షెడ్ లోకి వచ్చింది. ఒక అతను ఆ చెట్లకు నీళ్లు పడుతున్నాడు. తనకు కూడా ఇలా కూరగాయల మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. తను పెద్దవా పెద్దవాళ్లతో కలిసి కూలి పనులకు వెళ్ళినప్పుడు కొన్ని విత్తనాలు తెచ్చి ఇంటి దగ్గర నాటేది. అవి పెద్దయ్యాక కూరగాయలన్నీ వదినలే స్వాహా చేసేసేవారు. ఇక్కడ ఇంకా ఖాళీ స్థలం ఉంది కదండి, ఇక్కడ కూడా ఏవైనా విత్తనాలు వేయకపోయారా అంది మానస అతనితో వేరొక వైపు వేలుతో చూపించి. నేను వేస్తానని చెప్పానమ్మా, కానీ సుగుణమ్మ గారు వద్దన్నారు. ఆవిడ తిరగడానికి స్థలం సరిపోదని వద్దన్నారు అన్నాడతను. తిరగడానికా? మీ మేడం ఇక్కడ కూడా తిరుగుతుందా అంది మానస ఆశ్చర్యంగా. ఆవిడ పగలంతా ఇంట్లో తిరుగుతారు, రాత్రైతే ఈ షెడ్డులో తిరుగుతారు అన్నాడు. అంటే అంది ఇంకా ఆశ్చర్యంగా. రాత్రిపూట ఆవిడ ఫోన్ మాట్లాడుతూ ఇక్కడే తిరుగుతుంటారమ్మా అన్నాడు. ఆవిడ ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది? ఆవిడకి ఎవరు లేరుగా అంది. ఎవరు లేకుండా ఇక్కడికి వచ్చినా ఇప్పుడు ఆవిడకు చాలా మంది స్నేహితులు ఉన్నారమ్మా. వాళ్ళ వాళ్ళల్లో ఎవరితోనో మాట్లాడుతుంది అన్నాడు. ఊ సరే నేను కూడా నీళ్ళు పట్టనా? ఈ టమాటో చెట్లు ఏంటి ఇలా వంగిపోయాయి? వీటికి దారాలు కట్టలేదా? అంది. ఒక్కడినే ఎన్నని చేయగలనమ్మా అన్నాడతను విసుక్కున్నట్టుగా. సరే ఈ పని నేను చేస్తానులెండి. మీరు మీ పనులు చేసుకోండి అని తను పని మొదలుపెట్టింది. సాయంత్రం వరకు ఆ షెడ్డులోనే గడిపేసింది. అమ్మా టీ తాగ అమ్మా టీ తాగడానికి రాండి అని పల్లి పిలవడంతో సాయంత్రం ఆ షెడ్డు నుండి బయటకు వచ్చింది. కాళ్ళు చేతులు కడుక్కొని హాల్లోకి వచ్చి కూర్చుంది.